అంటే మనం నేను ఇంతకుముందు అన్నట్టుగా మార్పులు చెయ్యాలనే ఆలోచన ఉంది. ఎందుకంటే ఇరవై ఇరవైలో ఇచ్చిన సర్క్యులర్ని దాదాపుగా ఒక నాలుగేండ్ల తర్వాత మార్పులు చేస్తూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున కొత్త సర్క్యులర్ ఇచ్చారు. దీనిలో చాలా కీలకమైన మార్పులు తీసుకొచ్చింది ప్రభుత్వం. ఒకటి, అధికారాల వికేంద్రీకరణ జరిగింది. కింద తహసీల్దారుకు కూడా కొన్ని అధికారాలు, ఆర్డీఓకి కొన్ని అధికారాలు, అడిషనల్ కలెక్టర్లకి కొన్ని అధికారాలు ఇంత మునుపు లేవు వాళ్ళకి. అంటే కొన్ని మాడ్యూళ్ళు తహసీల్దార్ స్థాయిలో, కొన్ని మాడ్యూళ్ళు ఆర్డీఓ స్థాయిలో, కొన్ని అడిషనల్ కలెక్టర్, కొన్ని కలెక్టర్ స్థాయిలో, మరికొన్ని సీసీఎల్ వరకు వచ్చేలాగా అధికారాల వికేంద్రీకరణ జరిగింది. ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఎట్లా జరుగుతున్నాయి అంటే మనకి ఆ వికేంద్రీకరణ చాలా ఇంకొన్ని అంశాలు ఏమన్నా కింది స్థాయికి ఇవ్వచ్చా, ఇప్పటికి ఇంకా సీసీఎల్ స్థాయిలో ఉన్నాయో కలెక్టర్ స్థాయిలో ఉన్నాయో ఇంకొన్ని కిందికి ఇచ్చే ఆలోచన ప్రభుత్వం చేసినట్టుగా కనపడుతుంది. అంటే ఆ మేరకు సర్క్యులర్ల మార్పు రావాలి. రెండోది, dharani సమస్యల పరిష్కార విధానంలో చాలా మార్పులు వచ్చినాయి. మీరు గమనించి ఉంటే, ఒకటి, ఇంతకు మునుపు సమస్యల పరిష్కారానికి ఏ అధికారికి దరఖాస్తు చేసుకుంటే ఆయననే ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చేది. ఎప్పుడైనా అవసరమైతే ఇన్ఫార్మల్గా కింద స్థాయి నుంచి రిపోర్టు తెప్పించుకునే వాళ్ళు తప్ప తప్పనిసరి రిపోర్టు ఉండాల్సిందే అనే నియమం ఏం లేదు. ఇంతకుముందు జిల్లా కలెక్టర్ దగ్గర నిషేధ జాబితాకు సంబంధించి దరఖాస్తులు వచ్చినాయి, లేదా ఒక పెండింగ్ మ్యూటేషన్కి సంబంధించి దరఖాస్తు వచ్చింది, కలెక్టరే నిర్ణయం తీసుకోవాలి. ఏ అవసరం ఉన్నప్పుడు తహసీల్దార్కు ఆర్డీఓకు రిపోర్ట్ పంపమని అడిగేవారు. ఫిజికల్ రిపోర్ట్లు వచ్చేది, దాని ప్రకారం చూసుకొని ఆన్లైన్లో సమస్య పరిష్కారం చేయటము, రిజెక్ట్ చేయటం చేసేవాళ్ళు. ఈ రిపోర్ట్ ఎక్కడ ఉండేది కాదు. కానీ కొత్త సర్క్యులర్ ఏం చేసిందంటే, మీరు ఏ సమస్య పరిష్కారం జరగాలన్నా రిపోర్టు కంపల్సరీ కింద స్థాయి నుంచి రావాలి. జిల్లా కలెక్టర్ పని పరిష్కారం చేయాల్సిన అంశం కూడా కింద తహసీల్దార్ రిపోర్ట్ రాయాలి, అది ఆర్డీఓ చూడాలి, జాయింట్ కలెక్టర్ చూసిన తర్వాత, అడిషనల్ కలెక్టర్ చూసిన తర్వాతే కలెక్టర్కి వస్తుంది. అంటే ఏ సమస్య అయినా సరే పరిష్కారం తహసీల్దార్ స్థాయిలో మొదలవుతుంది, నివేదిక అక్కడి నుంచి పైదాకా రావాలనే మార్పు వచ్చింది. రెండో కీలకమైన మార్పు ఏమొచ్చిందంటే, ఏ సమస్య మీద నిర్ణయం తీసుకున్నా దాని మీద ఒక ఆర్డర్ పాస్ చేయాలి. ఒక రిజెక్ట్ చేసినా ఏ కారణంతో ఆ దరఖాస్తు తిరస్కరిస్తున్నారో రీజన్ చెప్పాలని కొత్త సర్క్యులర్ వచ్చింది. ఇప్పుడు అమల్లో కొన్ని ఇంకా ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని పూర్తిగా అమలు జరగట్లేదు. కాబట్టి వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఇప్పటి అవసరాల మేరకు రేపు రాబోయే కొత్త ఆర్ఓ చట్టం వచ్చే లోపల దానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఇంకొన్ని మార్పు చేర్పులు చేయాలనే ఆలోచన చర్చ జరుగుతుంది. ఆ మార్పులు వచ్చే ముందు సాఫ్ట్వేర్లో కూడా మార్పులు రావాలి కాబట్టి సాఫ్ట్వేర్లో మార్పులు చేసుకుంటూనే ఇరవై ఎనిమిది అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇచ్చిన సర్క్యులర్ ఏదైతుందో మరికొన్ని మార్పులు వచ్చే అవకాశం అయితే ఉంది.